తెలంగాణ గ్రామీణ వైద్యుల సమాఖ్య సంఘం విలేకరుల సమావేశం. తెలంగాణ వైద్య మండలి సభ్యులు మాపై చేసే దాడులను ఆపివేసి గతంలో ఇచ్చిన జీవోలను సవరించి శిక్షణ పూర్తి అయిన వారికి సర్టిఫికేట్లు ఇవ్వాలని విజ్ఞప్తి. మేడ్చల్ జిల్లా పలు ప్రాంతాల్లో తెలంగాణ వైద్య మండలి ఆధ్వర్యంలో నకిలీ వైద్యుల సెంటర్లపై దాడులు నిర్వహించి 50 మంది నకిలీ వైద్యులను గుర్తించారు. 8 మంది సభ్యులు వేర్వేరు బృందాలుగా ఒకేసారి తనిఖీలు నిర్వహించడం తెలిసిందే.
డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు వారు స్వర్గస్థులైనారు. అయితే ఇప్పుడు మేము కోరుకునేది ఏంటంటే, మరి ఆ గుర్తింపు ఇచ్చినప్పుడు ఇప్పుడు మన ఈ ప్రభుత్వం కూడా మాకు ఏది ఎలక్షన్ సమయంలో ఏది మా వ్యవస్థ గురించి, ఆర్ఎంపీ వ్యవస్థ గురించి మన ఎన్నికల మేనిఫెస్టో కూడా పెట్టింది. ఆ ఎన్నికల మేనిఫెస్టోలో గుర్తింపు ఇస్తామని చెప్పేసి అని ఎలక్షన్ సమయంలో పెట్టినప్పుడు మరి మాకు ఆ గుర్తింపు ఇవ్వండి. ఎవరైతే డీడీలు కట్టి శిక్షణ తీసుకున్నారో వారికి మాకు కొంత ఏది ఈ యొక్క మన జీవో ప్రకారం 428, 429 ప్రకారం మాకు కాస్త మన వైద్యం చేసుకునే పేద ప్రజలకు వైద్యం చేసుకునే కాస్త అర్హత కల్పించారు వైఎస్ రాజశేఖర్ గారు అప్పుడు. మరి మాకు గుర్తింపు ఇవ్వండి. తర్వాత ఎవరైతే జూనియర్ ఈ మధ్య కొత్తగా ఒక గత 45 సంవత్సరాల నుంచి ఎవరైతే జూనియర్గా ఆర్పి వైద్యులు ఇట్లా వస్తున్నారో వారు ఈ యొక్క నిబంధనలు అతిక్రమిస్తున్నారు, వారి మీద చర్యలు తీసుకోండి. మాలో లోపాలు కూడా మా వ్యవస్థలో ఆర్ఎంపీ వ్యవస్థలో కూడా లోపాలు ఉన్నాయి, కానీ అందరూ ఉండరు కదా, 50% ఉండొచ్చు. 50% ఏమన్నా మీరు వారి మీద చర్య తీసుకోండి. అతిక్రమించిన నిబంధనలు అతిక్రమించిన వారిని ఫస్ట్ ఎయిడ్ కాకుండా ఇంకా వేరే చేసేవారిని, కానీ అందరిని ఏకదాటి మీద తీసుకొచ్చేసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 56,000 మందిని మరి వారి యొక్క కుటుంబ వ్యవస్థను రోడ్డుకి ఇచ్చొద్దని చెప్పేసి దయచేసి మేము ఈ మీడియా ద్వారా మేము వేడుకుంటున్నాం. ఇంకా తర్వాత ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి, ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ యొక్క మాకు గుర్తింపు ఇవ్వండి. ఏదైతే ట్రైనింగ్ తీసుకున్నామో ఆ యొక్క వైద్య మిత్రులందరికీ గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఈ తక్షణమే ఈ యొక్క దాడులు ఆపాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ యొక్క దాడులు అనేది ఎవరైతే అతిక్రమించిన వారిని మాత్రం అయితే చేయండి, కానీ అందరూ ఒకటే గాడిని కట్టవద్దని చెప్పేసి అని చెప్తున్నాం. ఈ తర్వాత మేము ఎన్నోసార్లు ఆరోగ్య శాఖ మంత్రి గారిని, తర్వాత ఇంకా వివిధ మంత్రులను అందరినీ మా వ్యవస్థ గురించి, మా వైద్య విద్య గురించి అన్ని మేము తెలియజేసాం.
అయ్యో పక్కదారి.
అయినా కూడా మరి స్పందించడం లేదు. మరి ఈ యొక్క ఎలక్షన్ ఈ కోడ్లో కూడా మరి వారి దాడులు చెప్తారు, అంత భయభ్రాంతులకు గురవుతున్నాం. మరి కాబట్టి మాకు ఇంకొకటి ఇదే టిఎస్ఎంసీ వారు మాకు పిలవండి, ఏది లేకుండా మేమన్నా పిలుస్తాం, చర్చ జరుపుదాం, ఎందుకు ఇట్లా అవుతుంది, మీకు కూడా జీవం ఉన్నదని, ఏది యాక్టివ్ ఉన్నదని చెప్పేసి అని మీరు ఈ విధంగా చేయడం, ఏకాఏకిగా అందరి మన వ్యవస్థ మీద దాడులు చేయడం మరి ఇది సబబు కాదని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాకపోతే మాకు చర్చ జరపండి, మాతో చర్చ జరపండి, చర్చించుకుందాం. చర్చ ద్వారా అన్ని విషయాలు కాస్త మనం దాంతో కొన్ని మీకు కూడా ఎవరు అందరి
తెలంగాణ గ్రామీణ వైద్యుల సమైక్య రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా మరి మా రాష్ట్ర కార్యదర్శి విష్ణు గారు, మా బృందం అందరం కలిసి ఈరోజు మా ఆర్ఎంపీ డాక్టర్ల మీద జరుగుతున్న తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వారు చేస్తున్న దాడులను ఆపవలసిందిగా, దానికి మేము కూడా సహకరిస్తున్నాము. మీరు చేస్తున్న పని బాగా మంచి పనే, దాన్ని మేము కాదనం. కాకపోతే దాన్ని అడ్డు పెట్టుకొని అమాయక ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్లను భయభ్రాంతులు చేయడం ఇది సమంజసం కాదు సార్. కాబట్టి దయచేసి మేము తెలంగాణ మెడికల్ కౌన్సిల్ చైర్మన్ గారికి వారి బృందానికి రిక్వెస్ట్ చేయడం ఒకటే, దయచేసి మమ్మలను ఎవరైతే మేము ట్రైనింగ్ పొందినామో గత జీవోలు 1273, 429, 428 జీవో ప్రకారం ఏదైతే మేము ట్రైనింగ్ పొందినామో మమ్మల్ని గుర్తించి మమ్మల్ని పత్రిక ఏదైనా సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళందరినీ మేమే స్వయంగా మీకు సహకరిస్తాము. ఈ ఫలానా వ్యక్తి అది ఫలానా వ్యక్తి అని మేము చెప్పగలుగుతాం. కాబట్టి అందరినీ ఏకతాటిగా ఆర్ఎంపీలు వీళ్ళు నకిలీ డాక్టర్లు నకిలీ వైద్యులని మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం సమంజసం కాదని సార్ మేము ఈ సందర్భంగా వేడుకుంటున్నాం సార్. దయచేసి ఇప్పుడైనా మమ్మల్ని గుర్తించిన ఎవరైతే ట్రైనింగ్ పొందిన డాక్టర్లు ఉన్నామో మమ్మల్ని అందరినీ ఒక పత్రిక ఒక ఐడి కార్డు ఏమైనా ఇచ్చిన తర్వాత మీరు మమ్మల్ని ఇచ్చేయండి. కానీ ఒకటేసారి హరాస్మెంట్ చేయడం అనేది చాలా తప్పు. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి కూడా వేడుకుంటున్నాం, ఈ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వాళ్ళకు కూడా కోరుకుంటున్నాం ఒకటే, మమ్మలను భయభ్రాంతులు చేసి ఇటు ప్రజలని కూడా ఇబ్బంది పెట్టకండి. ఈ సందర్భంగా ప్రజలు కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ మీ దాడులు 15-20 రోజుల నుంచి మీ దాడులను చూసి మేము ప్రథమ చికిత్స కూడా చేయకుండా మూసుకొని మేము కూర్చుంటాం. మా భవిష్యత్తు ఏం కావాలి, మేము కూలీనాలు చేయలేము. ఇప్పుడు 60-70 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం. మేము ఏకదాటిగా వచ్చి మీరు ఇప్పుడే బంద్ చేసేసి క్లోజ్ చేసేయండి, మమ్మల్ని కేసులు బుక్ చేయడం అనేది సమంజసం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దయచేసి మమ్మలను ఒక సూచక చేసిన తర్వాత ఫలానా మేము ఇది చేసిన తర్వాత మీరు చేయండి, దాన్ని మేము కాదనం. మీరు ఇచ్చిన సూచనల ప్రకారం మేము పాటించకుండా అప్పుడు చేయండి. కానీ ఏకదాటిగా ఇప్పుడే మీరు ప్రథమ చికిత్సలు మూసుకోండి, అది చేసుకోండి, ప్రథమ చికిత్సల మీద మేము కేసు చేస్తలేమని చెప్తున్నారు. అయినా ఇప్పుడు నిన్న జరిగిన మా చింతల షాపు నగర్ అక్కడ జరిగిన దాంట్లో 50 మందిలో దాదాపు 15-20 మంది మా ట్రైనింగ్ పొందిన వాళ్ళే ఉన్నారు. మిగతా వారి మీద కేసు చేయండి, మేము కాదనం. కానీ అందరినీ ఏకదాటిగా దొంగ డాక్టర్లు, ఫేక్ డాక్టర్లు అని చెప్పడం మా ఆత్మగౌరవాన్ని బాగా దెబ్బతీసిన వాళ్ళు అవుతున్నారు. కాబట్టి దయచేసి ఇప్పుడైనా ఈ సందర్భంగా మీ మీడియా ద్వారా తెలియజేయడం ఒకటే, దయచేసి ఈ దాడులను ఆపి మమ్మల్ని ఏదైనా సూచన ఇచ్చిన తర్వాత మీరు చేస్తే బాగుంటుందని మీ టీఎస్ఎంసీ చైర్మన్ గారికి కోరుకుంటున్నాం.